Hi friends, welcome to M L A Varanasi Surya. ఎవరైనా కూడా ఒక బంగారు బాతు దొరికితే దాన్ని ఏం చేస్తారు? దాన్ని మంచిగా పెంచుకొని మంచి ఫుడ్ పెట్టి అవి పెట్టే గుడ్లను తీసుకొని సేవింగ్ చేసుకుంటూ హాయిగా జీవితాన్ని గడుపుతారు. అవునా? ఎవరైనా చేసే పని ఇదే. తెలివి ఉండి మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేసే పని ఇదే. కానీ అదే బంగారు బాతుగుడ్డు రాజేష్ అనే గాడిద కొడుకు దొరికితే వాడు ఏం చేశాడు? టీడీపీ నుంచి ఎక్స్ట్రాడినరీ ఆఫర్, ఎమ్మెల్యే సీట్. అది దొరికిన తర్వాత ఈ పనికిమాలినోడు చేసిన గలీజ్ పని ఏంటంటే, తుత్తర ఆగకుండా మరుసటి రోజే ఓపెన్ డొనేషన్స్ అనౌన్స్మెంట్ చేశారు ఈ ఛానల్లో. వీడికి ఇంకా ఎప్పుడూ ఉన్న బుద్ధే కదా. సో ఇదిగో నేను ఎమ్మెల్యే కాబోతున్నాను, ఇంకా స్టార్ట్ చేయండి నాకు ఓపెన్ డొనేషన్స్, నేను ఆ పార్టీ పరంగా అక్కడ తిరగాలి ఇక్కడ తిరగాలి, నా ఖర్చులకు లేవు, అవి ఇవి అని చెప్పేసి మొదలెట్టాడు. అక్కడే సగం మందికి నెగిటివ్ అయిపోయాడు. అది ఇక్కడ అర్థం కాలేదు. ఎమ్మెల్యే సీట్ అనుకుంటే పప్పులు బొరుగులారా చెత్తనాయాల. చెప్తున్నా కదా, ఎవరికి రావాలనో వాళ్ళకి రావాలి తప్ప ఎవడికి పడితే వాళ్ళకు వచ్చేస్తే ఇలాంటి బంగారు బాతుగుడ్డు ఆఫర్ ఎవరికి పడితే వాళ్ళకు వస్తే ఇలాగే ఉంటుంది. మొగలి రేకు దొరికితే దాన్ని మడిచి పెట్టుకున్నాడు వీడు, ఎక్కడో పెట్టుకున్నాడు. దాని విలువ తెలిస్తే కదా. ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ వస్తే ఓపెన్ డొనేషన్స్ అనౌన్స్మెంట్ చేయడం రా గలీజ్ నాయాల. ఏమన్నా కామన్ సెన్స్ ఉందా? కామన్ సెన్స్ ఉన్న ఎవడైనా ఫస్ట్ చేసే పని ఏంటంటే ఆ నియోజకవర్గంలో వెళ్ళి తిరుగుతారు, గొప్పగా జనాల్లో కలిసిపోయి మీకు ఖచ్చితంగా ఇది చేస్తానని చెప్పేసి ఆ ప్రాసెస్లో జనాల్లో ఉంటారు. వీడు జనాల్లో ఉండకుండా ఛానల్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు ఓపెన్ డొనేషన్స్ ఇంకా ఇవ్వండి, ఇంకా నేను దుబ్బుకు తింటాను అని చెప్పేసి చేస్తే ఎవరైనా ఎలా ఉంటుంది చెప్పండి. అదే సగం నెగిటివిటీ పడింది. దాని తర్వాత మిగతా వాళ్ళు ఊరుకోరు కదా. వీడిని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, హిందూ సమాజం కావచ్చు, బ్రాహ్మణ కుటుంబాలు కావచ్చు, వీడి మీద విపరీతంగా రివర్స్ అయిపోయాయి. అది ఇంకా పెద్ద మైనస్ అయ్యింది. అది కాకుండా గతంలో వీడు వాగిన వాగుళ్ళు, టీడీపీ మీద చేసిన విమర్శలు, తిట్టిన బూతులు అవన్నీ వీడికి శాపాలుగా మారాయి. ఏమ్రా రాజేష్, అలాంటి మంచి ఆఫర్ వచ్చినప్పుడు జాగ్రత్త పడాలరా. ఆయన జాగ్రత్త పడడానికి వీడికి మైండ్లో గుజ్జు ఉంటే కదా, గుజ్జు లేని పని చేశాడు.
అలా వీడికి వచ్చిన బంగారు బాతు, ఆ బాతును ఎలా కాపాడుకోవాలనో తెలియక చేతిలేకి వచ్చినట్లు వచ్చి అలా జారిపోయింది. సో ఏదేమైనా కూడా ఎవడికి చేసుకున్న గోతిలో వాడే పడతాడు అన్నట్టు రాజేష్ గారు చాలా చాలా ప్లాన్ చేశాడు. ఆల్మోస్ట్ వర్కౌట్ అయినట్టే అయిపోయింది. దాన్ని చేతుల్లోకి తీసుకోలేకపోయాడు. దరిద్రం అలా తాండవిస్తుంటే ఎవడేం చేస్తాడు రాజేష్. కానీ ఒకటి చెప్పనా, జనాలు సేఫ్ అయ్యారు. నిజంగా అలాంటి మాయలో పడి నిజంగా నువ్వు ఎమ్మెల్యేగా గెలవకపోయినా పర్లేదురా, నువ్వు నిజంగా అక్కడ పోటీ చేస్తుంటే మాత్రం నువ్వు దాని పేరు చెప్పుకునేసి ఇంకో పది సంవత్సరాలు బతికేవాడివి. అవునా కదా? నిజం చెప్పరా. దాని పేరు చెప్పుకొని యూట్యూబ్లో ఇంకో పది సంవత్సరాలు విచ్చలవిడిగా బతికేవాడివి. కానీ ఒకటి చెప్పనా, ఇప్పుడు నువ్వు అనుకునే పనులు ఏం జరగవు. ఎందుకంటే నీ ప్రతి వీడియోని నేను అబ్జర్వ్ చేస్తున్నాను. అబ్జర్వ్ చేసి నువ్వు చేసే పనికిమాల లత్కోరు పనులన్నింటినీ నువ్వు ఒక యాంగిల్లో చెప్తే నేను నీ ఇంటర్నల్ యాంగిల్ నేను చెప్తున్నాను. నువ్వు ఎదగడం కష్టం నాన్న, రాజకీయంగా ఎదగడం కష్టం. ఎందుకంటే మనసులో ఏ కల్మషం లేకుండా జనాల కోసం పనిచేయాలి, దళిత బిడ్డల కోసం పనిచేయాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళకు నేను సపోర్ట్ అవ్వాలి అని ఎవరైనా కష్టపడితే ఎదుగుదల ఉంటుంది. మనసులో లత్కోరు పనులన్నీ పెట్టుకొని, లత్కోరు ఆలోచనలు పెట్టుకొని నువ్వు సర్వైవ్ కావాలంటే ఖచ్చితంగా కష్టం. మీకే కాదు, నీలాంటి పర్సన్ ఎవరైనా కూడా సర్వైవ్ కావడం చాలా కష్టం. ఎనీహౌ, నువ్వు బంగారు బాతు నీ చేతిలోకి వచ్చినప్పుడు నువ్వు దాన్ని కాపాడుకోలేదు. ఇప్పుడు ఆ బంగారు బాతు మరలా వస్తుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే టీడీపీ నిన్ను వాడుకుంటుంది. ఆ విషయం నీకు ఎన్నో వీడియోలు క్లియర్గా చెప్పాను, మరలా చెప్తున్నాను. నువ్వు టీడీపీని వాడుకుంటున్నాను అనే భ్రమలో నువ్వు ఉన్నావు. ఎందుకంటే లోకేష్ గారు అమాయకురు, ఏం చెప్పినా జరిగిపోద్ది, ఏం చేసినా కూడా చెల్లిపోద్ది. లోకేష్ కొంచెం ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడే మొత్తం అంతా సర్దుకోవాలి నేనని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్లాన్ చేసుకుంటున్నావు. అక్కడ అపర భీష్ముడు, అక్కడ అపర చాణక్యుడు చంద్రబాబు గారి నుంచి నువ్వు తప్పించుకోలేవు. నిన్ను వాడుకుంటున్నారు. అది నువ్వు రియలైజ్ అయితే, రియలైజ్ అయినా చేసే పీకేదేం లేదు నువ్వు. ఎందుకంటే నిన్ను ఏ పార్టీ దేకదు. నువ్వు గతిలేకే కదా టీడీపీలో ఉండేది. టీడీపీ శ్రేణులు పూర్తిగా పెద్ద నాయకులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, వీడి విషయంలో కేర్ తీసుకోండి. ఎందుకంటే టీడీపీని ఆగమాగం చేసే ఒకే ఒక విషపురుగుడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మనందరం కూటమిలో ఉండం, మనందరం కలిసి ఉండాలి. ఈ కలిసి ఉండే ప్రాసెస్లో వీడు చేసే నక్కజిత్తుల వ్యవహారాల వల్ల టీడీపీకి నష్టం రాకుండా జాగ్రత్త పడాల్సింది టీడీపీ శ్రేణులే. Alert, alert, alert. వీడు ఎప్పుడు ఏమైనా చేస్తాడు. ఇన్కేస్ పొరపాటున ఈ వ్యవహారాలన్నిటికీ కొంచెం క్లారిటీ వచ్చి ఏమో ఇమ్మీడియట్ తిరగబడినా తిరగబడతాడు వీడు. ఈ గాడిద కొడుకును నమ్మొద్దు, మీకు చెప్తున్నాను. చాలా డేంజరస్ నాయాలు. వాడిని ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారో మీరు నాకు అర్థం కావడం లేదు. యమా డేంజరస్ గాడు రాజేష్ గాడు. వాడి విషయంలో మీరు కేర్ తీసుకోకపోతే టీడీపీకి భారీ నష్టం వీడి వల్ల వాటిల్లే సమయం ఆసన్నం దగ్గరలోనే ఉందని నేను అనుకుంటున్నా. సో రాజేష్, ఒక బంగారు బాతుగుడ్డు నీ చేతికి ఇస్తే నువ్వు దాన్ని మడిచి, మొగల్ రేకును మడిచి ఎక్కడో పెట్టుకుంటున్నట్టు బంగారు బాతుగుడ్డును కూడా మడిచి ఎక్కడో పెట్టుకోబోయావు. అది నిన్ను, నీ జీవితాన్ని నాశనం చేసి ఎమ్మెల్యే సీటు దూరం అయిపోయింది. సో కమింగ్ ఎలక్షన్స్లో నేను మరలా వస్తానని చెప్పేసి అనే పాయింట్ ఆఫ్ నువ్వు ఉండొచ్చు, కానీ అంతవరకు టీడీపీ నిన్ను ఉంచుకుంటుంది. టీడీపీ నువ్వు ఉండడం కాదు, టీడీపీ నిన్ను ఉంచుకుంటుంది అని నేను అనుకోవడం లేదు. ఉంచుకుంటుందా, తన్ని తరమేస్తుందా అనేది భవిష్యత్తులో టీడీపీ నిర్ణయిస్తుంది, నువ్వు కాదు. నువ్వు పెద్ద తోపుగడవని అనుకుంటున్నావు, కానీ నీ చేతిలో ఏం లేదు, అంతా టీడీపీ చేతిలో ఉంది, చంద్రబాబు గారి చేతిలో ఉంది. Take care my dear Rajesh. బంగారు బాతును నీ చేతిలోకి ఇస్తే నువ్వు మడిచి ఎక్కడెక్కడో పెట్టుకుంటే ఎట్లా డార్లింగ్? కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు లత్కోరి ఎదవైనా కూడా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోలేదు, ఇప్పుడు అనుభవిస్తున్నావు. నీ బాధలు ఎవరికీ అర్థం కావు. నువ్వు బయటికి పై పైన తిరుగుతున్నావు కానీ లోపల రగిలిపోతున్నావు అనమాట. మీకు ఈ వీలు దొరికితే ఎలా ఉంటుంది తెలుసా? చంద్రబాబు గారిని డైరెక్ట్గా అటాక్ చేసినా అటాక్ చేస్తావు నువ్వు, అంత డేంజరస్ నాయాలవి. కానీ నీ ఈ విషపురుగుని, నీలాంటి విషపురుగుని ఎందుకు టీడీపీ ఎంటర్టైన్ చేస్తుంది అనేది, అంత డేంజరస్ గేమ్ ఎందుకు ఆడాలి? నువ్వు కాకపోతే ఇంకోటి ఉంటారు రాజేష్. యూట్యూబ్లో పెద్ద తోపు నువ్వేనా? కాదు కదా. మాట్లాడే మనుషులు స్వార్థపూరిత రాజకీయాలు లేకుండా కల్మషం లేని రాజకీయాలు చేసే నాయకులు, యువ నాయకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని పట్టుకోవచ్చు టీడీపీ. కానీ నీ మీద పడి ఏడుస్తున్నారు. సరే, ఏదైనా కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీరు అనుకుంటున్నారు, కానీ ఇదంతా టీడీపీ గేమ్. టీడీపీ ట్రాప్లో రాజేష్ గారు ఉన్నాడు. నీ బంగారు బాతు కూడా ఇక రాదు, దాన్ని మర్చిపోంగా. అలా అని చెప్పేసి వేరే పార్టీ కూడా నిన్ను చేర్చుకోదు. నిన్ను ప్రజెంట్ భరించేది టీడీపీ మాత్రమే. ఆ టీడీపీలో ఎంతకాలం తగలడతావో నాకు తెలియదు, కానీ తగలడు. యూట్యూబ్ వీడియోలు చేసుకో, నీ టోటల్ మిగతా జీవితం అంతా యూట్యూబ్ వీడియోలు చేసుకోవడానికే పరిమితం నువ్వు. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.